రోజు ఉదయం పూట లేవగానే పరగడుపున ఈ పదార్థాలను తీసుకోవడం ద్వారా మానసిక ఉత్సాహంతో పాటు ఆరోగ్యం చేకూరుతుంది. ఉదయం పూట పరగడుపున 2 గ్లాసుల గోరువెచ్చని నీటిని సేవించడం ద్వారా బరువు తగ్గుతారు. శరీరంలోని మలినాలు కూడా తొలగిపోతాయి. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. చర్మం యవ్వనంగా తయారవుతుంది. అజీర్తి సమస్యలు అస్సలే ఉండవు. గోరువెచ్చని నీటిలో తేనె కలుపుకొని తాగితే శరీరానికి బలం చేకూరుతుంది. జలుబు నుండి ఉపశమనం లభిస్తుంది. గొంతు సమస్యలు ఉండవు. రక్తం శుద్ధికి ఇది ఉపకరిస్తుంది. నిద్రలేమిని కూడా దూరం చేసుకోవచ్చు. మెంతులను నానబెట్టిన నీరు లేదా జీలకర్ర నానబెట్టిన నీటిని పరగడుపున తీసుకుంటే రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. మొలకెత్తిన ధాన్యాల్లో ధాతువులు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. రక్తంలోని కొవ్వును కూడా నియంత్రిస్తాయి. పరగడుపున క్యారెట్, ముల్లంగి, కీరదోసకాయ ముక్కలను తీసుకోవచ్చు. ఇంకా తాజా పండ్ల రసాన్ని కూడా తీసుకోవచ్చు. రోజు పరగడుపున కివి, యాపిల్, పుచ్చకాయ, స్ట్రాబెర్రీ, బొప్పాయి వంటి పండ్ల ముక్కలను తీసుకుంటే ఆరోగ్యానికి ఇవి ఎంతో మేలు చేస్తాయి. కానీ ఆరెంజ్, అరటి పండ్లను మాత్రం పరగడుపున తీసుకోరాదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.